కనిపిస్తాను మేము. అమ్మ ఏం చెప్తా తెలుసా, నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు.
నా కూరక మాడిపోతుంది.
ఏముండే thank you so much అండి అందరికీ అన్నాను అని చెప్పు.
Thank you so much అండి అందరికీ.
YouTube subscribers
YouTube sub subscribe
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
నాలుగు లక్షల మంది ఫాలో అవుతున్నారు.
నాలుగు లక్షల మంది ఫాలో అవుతున్నారు.
నా బిడ్డని దీవించండి.
నా బిడ్డని దీవించండి,
ఇంక చెప్పు.
దీవించి ఆశీర్వదించండి, మంచిగా చూడండి. అందరికీ నమస్కారాలండి.
Thank you, thank you, love you.
Thank you, love you.
Subscribe చేయండి,
Sub subscribe చేయండి, గంట కొట్టండి, లైట్ కొట్టండి, లైక్ కొట్టండి,
గంట కొట్టండి, లైక్ కొట్టండి, లైట్ కాదు లైక్, కామెంట్ పెట్టండి,
కామెంట్ పెట్టండి,
మా వీడియోస్ని షేర్ చేయండి.
మా వీడియోస్ని షేర్ చేయండి.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.
Thank you so much friends.
Thank you so much friends.
నేను మాట్లాడుతున్నాగే friends, thank you so much. ఎంత సపోర్ట్ చేసినందుకు మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఇలానే మీ ఆదర అభిమానాలు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను షాప్కి వెళ్తున్నాను, అక్కడ మీకు వీడియో తీసి పెడతాను. Thank you.